నేను ఇప్పుడు తాగుతున్నది Chrysanthemum Tea అండి. Chrysanthemum అంటే ఏంటో అనుకున్నారు, మనకి చామంతి పూలు అని దొరుకుతాయి. సో ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో కూడా అందుబాటులో ఉంటాయి. దీంట్లో వైట్ కలరు, దీంట్లో చాలా పింక్ కలరు, ఎల్లో కలర్ ఉంటాయి. ప్రతి ఫ్లవర్ కూడా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్కి ఇది అద్భుతంగా, ఎందుకంటే ఇది మైండ్ని కామ్ చేస్తుంది, బీపీని తగ్గిస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. కాబట్టి కిడ్నీ ఫెయిల్యూర్కి సంబంధించిన వీడియో చేసినప్పుడు ఈ Chrysanthemum Tea తాగని చెప్పాను. వాళ్ళే కాకుండా హై బీపీతో బాధపడుతున్న వాళ్ళు ఈ Chrysanthemum Tea తాగొచ్చు. సో ఇది ఎలా చేసుకోవాలి రెసిపీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. అదేవిధంగా ఎవరైతే స్ట్రెస్ ఎక్కువ, నిద్రలేమి సమస్యతో బాధపడే వాళ్ళు రాత్రి నిద్రకు ముందు దీన్ని తాగొచ్చు. సో ఇందులో కెఫిన్ ఉండదు, ఎటువంటి ఎడిక్షన్ ఉండదు. సో వీలైనంత వరకు షుగర్ ఎడిటివ్స్ లేకుండా తాగే ప్రయత్నం చేయండి నేచురల్గా. కొద్దిగా స్వీట్నెస్ కావాలనుకుంటే ఇది చేసుకునేటప్పుడు అతి మధురం కానీ సిన్నమోం కానీ వేసుకోండి. సో హార్ట్ ప్రాబ్లమ్స్కి ఇది చాలా మంచిది. అందువలన ఇది బీపీని తగ్గిస్తుంది. ఇది రీసెర్చ్లో ప్రూవ్ అయింది. కొన్ని కోట్లు పెట్టి రీసెర్చ్ చేసిన అంశాలు మన ఇంట్లోనే ఫ్రీగా దొరుకుతున్నప్పుడు మనం ఎందుకు వాడుకోలేకపోతున్నాం అంటే దీన్ని ఎవరు ప్రమోట్ చేయరు. చామంతి పూలను ప్రమోట్ చేస్తే ఎవరికి డబ్బులు రావు కాబట్టి ఎవరు చెప్పరు. సో ఇటువంటి నేచురల్ రెమెడీస్ అన్ని కూడా మన ఛానల్లో నేను ఇస్తుంటాను. సో ఇంటిల్లిపాది చిన్నపిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా ఇది తాగండి. జపనీసు ఎక్కువ కాలం జీవించడానికి వాళ్ళ సీక్రెట్ ఏంటి అంటే వాళ్ళు హెర్బల్ టీస్ తాగుతారు. సో డే మొత్తం రకరకాల హెర్బల్ టీస్ తాగొచ్చు. అందులో Chrysanthemum Tea, దీనికి మీరు దీని ఫ్లేవరే చాలా బాగుంటుంది, బ్రెయిన్ని కామ్ చేస్తుంది. సో ఇది ఒక అడాప్టోజెనిక్ హెర్బ్ లాగా పనిచేస్తుంది, మంచి నిద్ర వస్తుంది దీనివల్ల. అలాగే మన డైజెస్టివ్ సిస్టమ్ ఇండైజెషన్ ప్రాబ్లంతో, ఆకలి లేకపోవడము, నాజియా లాంటి సిమ్టమ్స్తో బాధపడే వాళ్ళకి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక బ్లడ్ ప్యూరిఫైయర్. ఇందులో anti inflammatory, anti oxidant properties పుష్కలంగా ఉంటాయి. ఈ Chrysanthemum లేదా ఈ చామంతి పూలలో ఉండేటటువంటి ఫ్లెవనాయిడ్స్, బయోఫ్లెవనాయిడ్స్, ఫైటో న్యూట్రియంట్స్ అనేవి మన శరీరానికి, మన వాస్కులర్ సిస్టమ్కి అద్భుతమైనటువంటి ఎనర్జీని ఇస్తాయి. సో మంచి బయోమాడ్యులేటింగ్ ఫ్యాక్టర్స్ ఇందులో ఉన్నాయి. సో రీసెర్చ్ బేస్డ్ సైన్స్ ఆధారిత ఇన్ఫర్మేషన్ ఆధారంగా మేము ముందుకు తీసుకొచ్చాను. సో ఇది మీరు ఇంట్లోనే చక్కగా తయారు చేసుకొని ఇది ఒక హ్యాబిట్గా చేసుకుంటారని. సో ఒకవేళ మీరు ఇది తాగుతూ ఉంటే, లేదా నేను చెప్పిన తర్వాత మీరు ఇది అలవాటు చేసుకుంటే మీకు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. తద్వారా ఇటువంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ విధంగా లెమన్ గ్రాస్ టీ మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. ఈ మొక్కలు ఇంట్లోనే మనం పెంచుకోవచ్చు, బయట మార్కెట్లో కొనక్కర్లేదు. కానీ ఇది అమ్ముతా ఉన్నారు కొన్ని దేశాల్లో అయితే ఇది చాలా కాస్ట్లీ అండి. అంటే దీన్ని ప్యాక్ చేసి ఈ ఫ్లవర్స్ని డ్రై చేసి ప్రిజర్వ్ చేసి అమ్ముతా ఉన్నారు. సో ఫ్రీగా మనకు దొరుకుతాయి, ఎందుకు మనం